దేశ సమగ్రతను కాపాడేందుకు సర్దార్ వల్లభాయ్ పటేల్ చూపిన ధైర్య సాహసాలు మనందరిలో ప్రతినిత్యం ఐక్యత స్ఫూర్తిని కలిగిస్తాయని, ఆయన్ను ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ దేశాభివృద్ధికి కృషి చేయాలని అదనపు కలెక్టర్ నరసింగరావు అన్నారు. దేశ తొలి ఉప ప్రధాని, కేంద్ర హోంశాఖ మంత్రిగా పనిచేసిన భారతరత్న సర్దార్ వల్లభాయ్ పటేల్ 150 జయంతిని పురస్కరించుకుని కేంద్ర యువజన క్రీడల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఏక్ భారత్ ఆత్మ నిర్భర్ భారత్ నినాదంతో నెహ్రూ యువ కేంద్రం మహబూబ్ నగర్ వారి సహకారంతో మంగళవారం గద్వాల్ తేరు మైదానం నుండి పట్టణ పురవీధుల మీదుగా యూనిటీ మార్చ్ ఐక్యతా పాదయాత్రను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అదనపు కలెక్టర్ నరసింగరావు పాల్గొని నిర్వాహకులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి భారతమాత సర్దార్ వల్లభాయ్ పటేల్ చిత్రపటాలకు పూజలు చేశారు.
భారత్ మాతా కీ. దేశ ఐక్యత, సమగ్రత మరియు భద్రతను కాపాడటానికి నన్ను నేను అంకితం చేసుకుంటానని మరియు నా తోటి దేశస్థులలో కృషి చేస్తానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. సర్దార్ వల్లభాయ్ పటేల్ దార్శనికత మరియు చర్యల ద్వారా సాధ్యమైన నా దేశ ఏకీకరణ స్ఫూర్తితో నేను ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా దేశం యొక్క
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా దేశం మహోజ్వలిత చరిత కన్న భాగ్యో మతోన్మాద శక్తులు సురకత్తులు ఝడిపిస్తే మానవత్రుడై లేచి మాతృభూమి నుదుటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన గద్వాల పట్టణంలో సర్దార్ ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జన్మదిన సందర్భంగా దేశవ్యాప్తంగా కూడా ఆయనను స్మరించుకునే విధంగా పాదయాత్రలు, అనేక కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. ఇది దేశ యువ మరియు క్రీడలకు సంబంధించిన మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో మన తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఆర్గనైజ్ చేసిన మన జిల్లా యువజన అధికారి గారు, అలాగే కన్వీనర్ కొండలరావు గారు, అనిల్ కుమార్ గారు, ఇక్కడ వచ్చేసిన రామాంజనేయులు గారు, ఇక్కడ ఉన్న ఎంఈఓస్, విద్యార్థులందరికీ కూడా మరొకసారి నా నమస్కారం. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదినం ఈ సందర్భంగా మీ అందరికీ కూడా దయచేసి ఆయన జీవిత చరిత్ర చదవండి. ఈ సందర్భం వచ్చింది కాబట్టి మనందరికీ ఒక గొప్ప వ్యక్తి గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఎంతసేపు ఇతరులు చెప్పిన విషయాలను మనం తెలుసుకుంటాం. అట్లా కాకుండా ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది కాబట్టి ఆయన పైన ఎన్నో పుస్తకాలు కూడా మనకు లభ్యం ఉన్నాయి, మనకు అందుబాటులో కూడా ఉన్నాయి, మీ మీ స్కూల్ గ్రంథాలయాల్లో కూడా ఉంటాయి. తప్పనిసరిగా ఈ సందర్భంగా మీరు చదివితే ఎక్కువ తెలుసుకోగలుగుతారు. ఏ రకంగా మన దేశం అనేది స్వాతంత్రం వచ్చినప్పుడు ఏ రకంగా మన దేశ పరిస్థితి ఉండింది, అలాంటి గడ్డు పరిస్థితుల్లో ఒకానొక వ్యక్తి సంకల్పం అనేది దేశాన్ని ఎలా ఐక్యతగా ఉంచింది అనేది చాలా గొప్పగా మనకు తెలుస్తుంది. వెంటనే ఎలాంటి